శ్రీ మాత్రే నమః. Welcome to my channel. నిన్న భారతదేశంలో ఉన్న 5 శక్తిపీఠాల్లో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి కామాఖ్య కాళీ గురుండి, తర్వాత గయా మంగళ గౌరిక గురిని తెలియజేశాను. ఈరోజు నేను ఉజ్జయిని మహంకాళి, కంచి కామాక్షి మరియు ఓడియానే గిరిజాదేవి తాలూకా అష్టాదశ క్షేత్ర వివరాలు కూడా మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. ముందుగా ఉజ్జయిని మహంకాళి, ఉజ్జయిని మహంకాళి తాలూకా క్షేత్ర విశేషాలు తెలుసుకుందాం. ఉజ్జయినిలో భోజరాజు కుమార్తె అయిన వేదవతిని ఏమీ తెలియని ఒక అమాయకుడైన కాళిదాసు పెళ్లి చేసుకుని మహాకవి కాళిదాసుగా ఎలా అయ్యాడో మీ అందరికీ తెలిసిందే. ఈ ఉజ్జయిని మహంకాళిని మహాకాళి అంటారు. ఇక్కడ ఈశ్వరుని మహాభైరవుడు అంటారు. ఈ అమ్మవారు పూజించడం వల్ల శత్రు సమస్యలు తొలగుతాయి, ఆర్థిక అభివృద్ధి, వ్యాపార విజయాలు కలుగుతాయి, భయాలు నశించిపోతాయి, ధైర్యం పెరుగుతుంది, బ్లాక్ మ్యాజిక్, దృష్టి దోషం, తాంత్రిక దోషాలు కూడా నివారిస్తాయి. గ్రహదోష పరిహారం ఇక్కడ చేసుకుంటే ఎంతో మంచి ఉపశమనం పొందుతారు. సంతానం లేనివారు గర్భ సంపద పొందగలరు. ఈ ఉజ్జయిని మహాకాళి పీఠం అనేది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇది మహాకాళ భైరవుని సమీపంలో ఉన్న అత్యంత పవిత్రమైన శక్తి స్థలంగా పరిగణించబడుతుంది. ఈ శక్తిపీఠం ఉజ్జయినిలోని ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం సమీపంలో ఉంది. ఇక్కడ అమ్మవారి ఉద్భవ కథ ఏంటంటే, అది శక్తిపీఠంగా ఏ విధంగా మారిందంటే, పురాణాల ప్రకారం సతీదేవి అంగభగ్నమైనప్పుడు అమ్మవారి పైభాగం ఇక్కడ పడింది. ఇక్కడ దేవి మహాకాళి రూపంలో దర్శనం ఇస్తుంది. ఈ క్షేత్రంలో భైరవునిగా మహాకాళ భైరవుడు ఉండడం విశేషం. ఈ ఉజ్జయిని మహాకాళేశ్వరం అనేది 12 అష్టాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇక్కడ శక్తి శివతత్వం కలిసి ఉన్న పరమ పవిత్ర స్థానం. ఇక్కడ మహాకాళ భైరవ పూజ ద్వారా తాంత్రిక శక్తుల ద్వారా శత్రు నివారణ, రహస్య విద్యల జ్ఞానం మరియు కర్మదోష పరిహారం పొందవచ్చు. ఉజ్జయిని మహాకాళి ఆలయం దర్శించడం వల్ల శత్రుబాధలు, తర్వాత బ్లాక్ మ్యాజిక్ వంటివి నివారణ అవుతాయి. తర్వాత నవగ్రహ దోష శనిగ్రహ దోష పరిహారం కలుగుతుంది. ఉజ్జయినిలో శనిదేవుని ఉపాసన చాలా ముఖ్యమైనదన్నమాట. తర్వాత వ్యాపార అభివృద్ధి, ఆర్థిక ప్రగతి మనకు లభిస్తుంది. తర్వాత సంతానం, సంతానం దాంపత్య సమస్యలకు పరిష్కారం అనేది అమ్మవారు చూపిస్తుంది. సంతాన సమస్యలు, కుళ్ళు తంత్రిక దోషాల నివారణకు శ్రీ మహాకాళి పూజ, మహామృత్యుంజయ జపము, తర్పణం రెండూ ఉన్నాయి. భార్యామర్తల అనురాగ్యం, సౌభాగ్యం కోసం మంగళగౌరి పూజలు కూడా ఇక్కడ చేస్తారు. తర్వాత ఆత్మబలం, ధైర్యం, మోక్ష ప్రాప్తి కోసం ఉజ్జయిని మహాకాళి దర్శనం ద్వారా భయాలు అనేవి తొలగిపోతాయని ఇక్కడ చెప్పడం జరిగింది. మనోబలం ఉంది అంటే ధైర్యం పెరుగుతుంది. మహాకాళి ఉజ్జయిన క్షేత్ర దర్శనానికి తాంత్రిక సాధకులు, యోగులు అత్యంత పవిత్రంగా భావిస్తారు ఈ క్షేత్రాన్ని.
ఇప్పుడు శక్తిపీఠాల్లో నాలుగవ శక్తిపీఠం అష్టాదశ శక్తిపీఠం కంచి కామాక్షి అమ్మవారు. The most beautiful Astadasa Sakthipeetas Kanchi Kamakshi. ఒకటి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, కామాఖ్య కాళి, గయా మంగళగౌరి, ఉజ్జయిని మహంకాళి, కంచి కామాక్షి. కంచి కామాక్షి అమ్మవారు తంత్రశాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన దేవత. ఆమె శ్రీ విద్య ఉపాసన, శక్తి tantrasadana మరియు శ్రీచక్ర పూజలో ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమించి ఉన్నారు కంచి కామాక్షి అమ్మ. కంచి కామాక్షి అమ్మవారు శ్రీ లలితా మహాత్రిపుర సుందరి స్వరూపిణిగా పూజింపబడే దేవత. తమిళనాడులోని కాంచీపురంలో శ్రీ కామాక్షి అమ్మవారి దేవాలయం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన అష్టాదశ శక్తిపీఠం. కామాక్షి అమ్మవారి విశిష్టత ఏంటంటే ఈమె ఆదిశక్తి స్వరూపిణి. కామాక్షిదేవి జ్ఞానం, భక్తి, శక్తికి ప్రతీక. పద్మాసనంలో నిలిచిన ఏకైక రూపం. సాధారణంగా అమ్మవారు నిల్చున్న స్వరూపంలో ఉంటారు, కానీ కామాక్షి అమ్మవారు పద్మాసన స్థితిలో ఆచాంతి స్వరూపంగా కొలువై ఉంటారు. ఆ అమ్మవారిని చూస్తే గనక గాలిలో తేలుతూ పద్మాసనం వేసుకుని ఉంటారు. ఒకానొకప్పుడు కంచి మహాస్వామి వారు అమ్మవారు కూర్చున్న స్థితిని చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. ఇక్కడ శ్రీ విద్యా ఉపాసనా పీఠం, కామాక్షి అమ్మవారి ఆలయం, శ్రీచక్ర పూజ మరియు లలితా త్రిపుర సుందరి ఉపాసనకు ప్రధాన స్థానం. కామాక్షి అమ్మ శివుని పరమ భక్తురాలు. పార్వతీదేవి శివుని పొందడానికి ఏకాంబసుడి వద్ద మామిడి చెట్టు కింద తపస్సు చేసి శివుణ్ణి కోరుకుని పెళ్లి చేసుకుంది. కంచి శక్తిపీఠం 51 శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడ సతీదేవి నాభి నడుం భాగం పడిందని చెప్తూ ఉంటారు. ఆది శంకరాచార్యులు అమ్మవారిని శాంత స్వరూపంగా మారుస్తూ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. సౌందర్యలహరి అనే అమ్మవారి గొప్పతనాన్ని కీర్తించారు. అమ్మవారికి కామాక్షి.